Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నారు టెక్సమ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, మనం ఈరోజు టాపిక్ వచ్చేసరికి SSC CGL ఎలా మీ మొబైల్లో అప్లై చేసుకోవచ్చో మనం నేను మొబైల్లో చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా అప్లై చేసుకోండి. లాస్ట్ డేట్ అనేది అయిపోతుంది ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేది ఎంటర్ చేయాలి. తర్వాత కింద కనిపిస్తున్న క్యాప్చా ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ మీద ప్రెస్ చేయండి. తర్వాత మనకి ఇక్కడ Combined Graduate Level Examination two thousand twenty three కనిపిస్తుంది. కింద మనకి అప్లై అనే ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకి ఇంటర్ఫేస్ అనేది ఇలా వస్తుంది ఫ్రెండ్స్. మన డీటెయిల్స్ అన్నీ ఆటోమేటిక్గా చూపిస్తాయి. మనకి కింద ఎగ్జామ్ ప్రిపరేషన్ సెంటర్స్ అనేవి సెలెక్ట్ చేసుకోవాలి. ఫస్ట్ ఆప్షన్ వచ్చేసరికి సదరన్ రీజియన్లో వచ్చేసరికి మనం ఫస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. అలాగనే సెకండ్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత థర్డ్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మనకి కింద వచ్చేసరికి ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే ఎస్ అని క్లిక్ చేయండి, లేకపోతే నో అని క్లిక్ చేయండి. అలాగనే మీరు చూడండి ఫ్రెండ్స్, కిందకు వస్తే "Do you have a physical limitation to write as per para" అని వస్తుంది. అక్కడ మన ఆప్షన్ అనేది మనం నో అని ఇవ్వాలి. అంటే ఎవరైనా డిజబిలిటీ ఉంటే, ఫిజికల్ డిజబిలిటీ ఉంటే వాళ్ళు అనేది ఎస్ అని ఇవ్వాలి. తర్వాత వచ్చేసరికి "Are you also applying for the post of Junior Statistical Officer" అని వస్తుంది. దీనికి ఎవరైతే స్టాటిస్టిక్స్ అనేది డిగ్రీలో వన్ ఆఫ్ the subject చేసి ఉంటారో, సిక్స్టీ పర్సెంట్ ఉంటుందో ఆ సబ్జెక్ట్లో, వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఎస్ అయితే ఎస్, నో అయితే నో. తర్వాత వచ్చేసరికి "Are you also applying for the post of Statistical Investigator Grade two?" దీనికి కూడా అంతే. ఎవరైనా డిగ్రీలో స్టాటిస్టిక్స్ అనేది చేసి ఉంటే వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఎస్ అయితే ఎస్, నో అయితే నో అయితే పెట్టుకోండి మీరు. కింద వచ్చేసరికి మనకి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. ఎవరైతే ఏజ్ రిలాక్సేషన్ అనేది అవసరమో వాళ్ళు ఎస్ అని క్లిక్ చేయండి. మీరు ఏజ్ రిలాక్సేషన్ ఉంటే ఏజ్ రిలాక్సేషన్ ఎస్ అని టైప్ చేయండి, క్లిక్ చేయండి. ఏజ్ రిలాక్సేషన్ లేకపోతే నో అని పై క్లిక్ చేయండి.
మినిమం ఏజ్ వచ్చేసరికి eighteen to thirty two years వరకు ఉంటుంది. మనకి హైయెస్ట్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అనేది ఉంటుంది. ఇది ఏజ్ రిలాక్సేషను, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ ఉంటే మీరు ఇది సెలెక్ట్ చేసుకోండి. అలాగనే హైయెస్ట్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్, మీరు ఏదైతే డిగ్రీ అనేది అండర్ గ్రాడ్యుయేషన్ కింద ఏదైతే మీరు కోర్స్ అనేది కంప్లీట్ చేశారో దానిపై మీరు క్లిక్ చేయండి, ఏదైతే అది. తర్వాత మనకు డీటెయిల్స్ ఆఫ్ గ్రాడ్యుయేషన్ గురించి అడుగుతుంది. అది గ్రాడ్యుయేషన్ అయితే గ్రాడ్యుయేషన్ అని టైప్ చేయండి, క్లిక్ చేయండి. గ్రాడ్యుయేషన్ కాబట్టి గ్రాడ్యుయేషన్. తర్వాత వచ్చేసరికి status, passing year, state university అని క్లిక్ చేయాలి. స్టేటస్ వచ్చేసరికి పాస్డ్, మనకి ఎప్పుడు పాస్ అయినాం ఇయర్ అనేది సెలెక్ట్ చేయాలి. ఇక్కడ టూ థౌజండ్ నైన్టీన్ క్లిక్ చేసిన తర్వాత మనకి స్టేట్ ఆఫ్ బోర్డ్ యూనివర్సిటీ, మనకి ఏ స్టేట్ ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తెలంగాణ. తర్వాత బోర్డ్ ఆఫ్ యూనివర్సిటీ, మీరు ఏ యూనివర్సిటీ కింద చదివారో, ఏ యూనివర్సిటీలో చదివారో అది అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇక్కడ వచ్చేసరికి జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ, మీరు ఎక్కడ చదివారు అనేది, ఏ యూనివర్సిటీ అనేది మీరు చూసుకోండి, చాలా ఉన్నాయి. తర్వాత వచ్చేసి రోల్ నెంబర్, మీకంటూ ఒక రోల్ నెంబర్ ఉంటుంది కదా, ఆ రోల్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. మీరు డిగ్రీలో చదివేటప్పుడు ఒక రోల్ నెంబర్ ఉంటుంది. ఎంటర్ చేసిన తర్వాత మనకి పర్సంటేజ్ అనేది ఎంటర్ చేయాలి. డిగ్రీ కంప్లీట్ అయిన వాళ్ళు పర్సంటేజ్ ఎంత అనేది ఒకసారి చెక్ చేసుకొని అక్కడ ఎంత అయితే అంత ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మనకి ఇక్కడ do you want to make your personal information available for accessing job opportunities in terms of jobs, yes అని క్లిక్ చేయండి. మనం కిందకి వస్తే మనకి ఫోటో ఉండి సిగ్నేచర్ అడుగుతుంది. ఫోటోగ్రాఫ్ వచ్చేసరికి twenty K B to fifty K B. అలాగనే మన సిగ్నేచర్ వచ్చేసరికి ten K B to twenty K B, J P G ఫార్మాట్లో ఉండాలి ఇది. మీరు ఒకవేళ ఫోటో అనేది మీరు ఇట్లా ఈ సైజులోకి మార్చుకొని జేపీజీలోకి అప్లోడ్ చేసుకోండి ఫోటో సిగ్నేచర్. నేను ఎక్కడైతే ఫోటో అయితే అప్లోడ్ చేస్తున్నా, బ్రౌజర్లోకి వెళ్ళి ఫోటో అప్లోడ్ చేద్దాం. మీరు ముందన్నే కేబీలోకి జేపీజీ ఫార్మాట్లో మార్చుకోండి.
ఇక్కడ అప్లోడ్ చేసేయండి. తర్వాత సిగ్నేచర్ సిగ్నేచర్ మీద క్లిక్ చేసి అప్లోడ్ చేసేయండి. ఇలా మీకు చూపిస్తుంది. ఒకవేళ సైజు తప్పు ఉంటే మీకు ఇక్కడ అనేది చూపించదు, అంటే అప్లోడ్ కాదు. చెక్ చేసుకోండి. ఇక్కడ photograph has been taken after three January twenty three, మీరు మూడు జనవరి మూడు తర్వాత చూ తీసుకున్నారా అని చూపిస్తుంది. ఎస్ అని క్లిక్ చేయండి. తర్వాత అగ్రి మీద క్లిక్ చేసి మనకి క్యాప్చా ఉంటుంది, దాని మీద ఎంటర్ చేయండి. ఆ క్యాప్చాని చేసిన తర్వాత ఇక్కడ మీకు మూడు మూడు ఆప్షన్లు చూపిస్తుంది. మీరు ఫస్ట్ నుంచి ఒకసారి మీరు టైప్ చేసి ఎంటర్ చేసి ఒకసారి చెక్ చేసుకోండి, తప్పులు లేకుండా. అన్నీ ఒక్కసారి చెక్ చేసుకున్న తర్వాత కింద మీకు ప్రివ్యూ అని ఆప్షన్ చూపిస్తుంది, దానిపై క్లిక్ చేయండి. అప్పుడు మీరు ప్రివ్యూ అనేది మనం ఒకసారి మళ్ళీ చూసుకోమని మీరు ఒక్కసారి అన్నీ చెక్ చేసుకోండి. ఏమైనా తప్పులు ఉంటే మనం మాడిఫై చేసుకోవచ్చు. కింద మీకు ఆప్షన్ ఇస్తారు, అది ఇక్కడ కింద మీకు వచ్చి ఎడిట్ మాడిఫై ఆప్షన్ ఇస్తాడు. అవసరమైతే మీరు ఎడిట్ చేసుకోవచ్చు. సబ్మిట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ you cannot edit after final submission, మీరు ఒక్కసారి సబ్మిట్ చేసినాక మీరు ఎడిట్ చేయలేరని చూపిస్తుంది. చూసుకొని ఓకే చేయండి. ఇక్కడ మీకు application form is received, application fill అయిపోయింది. మీరు ప్రింట్ అయినా తీసుకోవచ్చు. ఓకే మీరు క్లిక్ చేయండి. ఇక్కడ మీరు ఒకసారి మీరు దానిలో మీ లాగిన్లో ఒకసారి చూసుకోండి. అప్లికేషన్ స్టేటస్ అప్లికేషన్ స్టేటస్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు రిజిస్ట్రేషన్ స్టేటస్ అని కంప్లీట్, ఫోటో సిగ్నేచర్ అప్లోడ్ అయినట్టు, అప్లై ఫామ్ కంప్లీట్ అయినట్టు, ఫీజు ఎక్సెంప్టెడ్, అప్లికేషన్ రిసీవ్డ్ ఇలా చూపిస్తుంది. ఒకవేళ మీరు అప్లికేషన్స్ అని హిస్టరీ అనేది చూసుకోవచ్చు. మీరు ఏ సంవత్సరం ఎప్పుడెప్పుడు.
Thank you friends, మీరు ఈ వీడియో చూసినందుకు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. లైక్ చేస్తే నాకు ఎంతో మోటివేట్గా ఉంటుంది, మరిన్ని ఎన్నో వీడియోస్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. Thank you friends.